రామాపురంలో కాంతమ్మకి చాలా మంచి పేరుంది. కాంతమ్మకి వెన్నెల, హాసిని అనే ఇద్దరు కూతుళ్ళున్నారు. అందులో చిన్న కూతురు హాసిని విదేశాలలో ఉద్యోగం చేస్తూ ఉంది. ఇక ఆ పల్లెటూళ్ళలో తన తల్లితో పాటు వెన్నెల హాయిగా బ్రతుకుతూ ఉంటుంది. ఒకరోజు కాంతమ్మ తన కూతురు వెన్నెలతో,
అమ్మాయి వెన్నెల, ఈరోజు సంత కదా, సాయంత్రం వెళ్ళి కూరగాయలు తీసుకురా. అన్నట్టు ఆ రంగయ్యకు డబ్బులివ్వటం మాత్రం మర్చిపోకు.
ఎందుకమ్మా ఎప్పుడూ ఆ రంగయ్యకు డబ్బులిస్తుంటావ్? ఆయనొక పిచ్చోడు కదా, పిచ్చోడికి డబ్బులిచ్చి చెడగొడుతున్నావే.
తప్పమ్మా, అలా అనకు. నీ చిన్నప్పుడు నువ్వు బాగా అల్లరి చేసేదానివి. వినాయక నిమజ్జనం రోజు నేనా వేడుక చూద్దామని చెరువు దగ్గరికెళ్ళాను. అప్పుడే నువ్వు నా చేతిలో నుండి జారి చెరువులో పడిపోయావు. ఆ సమయంలో నిన్ను కాపాడింది ఆ రంగయ్యేనమ్మా. ఆ సమయంలోనే రంగయ్య తలకు దెబ్బ తగలడంతో పిచ్చోడిలా అయిపోయాడు.
కాంతమ్మ అలా చెప్తుంటే వెన్నెల కళ్లలో నీళ్లు తిరిగాయి. పాపం, నా కోసం తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు కదమ్మా, నాకు చాలా బాధగా ఉంది.
నువ్వలా బాధపడతావనే ఇన్ని రోజులు చెప్పలేదు. గతం గతహ, నువ్వవన్నీ గుర్తు చేసుకుని బాధపడకు. అవతల నీ చెల్లి హాసిని వచ్చే వేళయింది. ఊళ్ళో వినాయక చవితి వేడుకలు చూస్తున్నావు కదా, పండుగ సందర్భంగా చాలామంది ఊరికొచ్చారు. నీ చెల్లికి అసలే ఈ జనాన్ని చూస్తే చిరాకు, కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకో.
అమ్మా, చెల్లి సంగతి నాకొదిలేయ్, నేను చూసుకుంటాను కదా.
అదింకా చిన్నపిల్ల అనుకుంటున్నావా? అది విదేశాలకెళ్ళి చాలా ఏళ్లయింది. ఇప్పుడు అది నీపై ఆధారపడేది కాదు, నీకే నీతులు చెప్పేలా తయారయింది.
ఆహా, అది నా చెల్లమ్మా, నా మాట ఖచ్చితంగా వింటుంది. కావాలంటే నువ్వే చూడు. అలా వెన్నెల కాంతమ్మ మాట్లాడుకుంటున్నారు. ఇక ఆ రోజు మధ్యాహ్నం వేళకు విదేశాల నుండి హాసిని ఇంటికొచ్చింది. తన చెల్లిని చూసిన వెంటనే వెన్నెల హత్తుకోవాలని చూస్తుంది. అరెరే, ఆగక్కా, ఆగక్కడే. నువ్వు ఇంట్లో ఆ పనులు ఈ పనులు చేసి ఎలా ఉన్నావో చూసావా? నువ్వు నీ వాలకం నాకస్సలు నచ్చట్లేదు. అలా మురికిగా ఉంటూ నన్ను హత్తుకోవాలని చూస్తున్నావా? ఏంటక్కా నువ్వు? ముందు కాస్త దూరంగా జరుగు. అమ్మా, బావున్నావా నువ్వు?
ఆ బావున్నానే. ప్రయాణం చేసి అలసిపోయుంటావు. నీ గదికి వెళ్ళి విశ్రాంతి తీసుకో.
ఆ అలాగేనమ్మా.
చెల్లి, తొందరగా తయారై వచ్చేయ్, మనం ఊరంతా చుట్టొద్దాం. వినాయక ప్రతిమ చాలా పెద్దది పెట్టారు మనూళ్ళో. అలా పక్కూళ్ళకి కూడా వెళ్ళి వినాయక ప్రతిమలు చూసొచ్చేద్దాం.
ఏంటక్కా నువ్వు? అవేమైనా ఆటబొమ్మలా ఏంటి? ఎక్కడికెళ్ళినా వినాయకుడు ఒకేలా ఉంటాడు కదా, అంత మాత్రానికే వెళ్ళటం ఎందుకు? ఏంటమ్మా, అక్క ఇంకా చిన్నపిల్లలాగే ఉంటుంది, అస్సలు మారలేదు. సర్లే, నేనైతే వెళ్ళి తయారై వస్తాను.
సరేనమ్మా, వెళ్ళు.
అలా కాంతమ్మకి చెప్పి హాసిని తన గదిలోకి వెళ్ళింది. మరోవైపు తన చెల్లి అలా మాట్లాడ్డం చూసి వెన్నెల బాధపడుతూ ఉంటుంది. అది గమనించిన కాంతమ్మ,
నేను చెప్పాను కదే, అదిప్పుడు పల్లెటూరు అమ్మాయి కాదు, విదేశాల అమ్మాయి. దాని పద్ధతులు అలవాట్లు పూర్తిగా మారిపోయాయి. సర్లే, అదేమైనా అంటే బాధపడకు నువ్వు. నేనెందుకు బాధపడతానమ్మా, అది నా చెల్లి కదా.
అలా వెన్నెల ఆ విషయాన్ని అంతగా పట్టించుకోదు. ఇక తన చెల్లికి ఇష్టమైన వంటకాలు చేయటం మొదలెడుతుంది. ఇక అప్పుడే ఆ ఇంటి దగ్గరికి రంగయ్య వస్తాడు. వాకిట్లో నిలబడి ఉన్న రంగయ్యని చూసి వెన్నెల సంతోషిస్తుంది.
ఏం కావాలి రంగయ్య, ఇలా వచ్చావ్?
ఊళ్ళో ఎవ్వరూ అన్నం పెట్టలేదు, అందుకే మీ ఇంటికి వచ్చాను.
ఓ అవునా, నేనిప్పుడే నా చెల్లి కోసం రుచికరమైన వంటకాలు చేశాను. సరే తిందూరా, వడ్డించేస్తాను
అంటూ రంగయ్యని తీసుకెళ్లి కూర్చోబెట్టి చేసిన వంటకాలన్నీ వడ్డిస్తుంది. వాటిని ఆవురావురుమంటూ తింటాడు రంగయ్య. ఇక అప్పుడే అక్కడికి తయారై వచ్చింది హాసిని. తన చెల్లిని చూసిన వెన్నెల,
రా చెల్లి, నీకోసం ఏమేం చేశానో చూడు, ఇవన్నీ నీకోసమే, కూర్చో తిందువు.
ఏంటి ఇక్కడ కూర్చుని తినాలా ఈ మనిషి పక్కన? అసలు ఈయనని ఇక్కడెందుకు కూర్చోబెట్టావు? నువ్వు చేసిందేమైనా బాగుందా అక్క? తెలివుండి చేస్తున్నావా?
ఏమైందే ఇప్పుడు?
ఏమైందా? నాకిలాంటి వాళ్ళ పక్కన కూర్చొని తినటం అస్సలు ఇష్టం లేదు. అమ్మా, అమ్మా!
ఏమైందమ్మా?
చూసావా నీ కూతురు ఏం చేసిందో? ఆయన పక్కన నన్ను కూర్చోబెట్టి తినమంటుంది. నాకు నచ్చని పనులు చేయమంటే ఎలా చెప్పు?
వెన్నెలా, రంగయ్యని వంటగదిలోకి తీసుకెళ్ళు.
ఏంటి వంటగదికా? వ్యాక్, ఛీ! నువ్వు కూడా ఏంటమ్మా, ఆయన ఇంటి బయట కూర్చోబెట్టి తినమని చెప్పు.
సరే తీసుకెళ్తున్నా.
అలా రంగయ్యని ఇంటి బయటకు తీసుకెళ్ళింది వెన్నెల. ఇక తన అక్క చేష్టలు చూసి హాసిని తిట్టుకుంటూ ఉంది. ఏంటమ్మా అక్కనలా వదిలేశావ్? ఏం నేర్పించలేదా నువ్వు? పిచ్చోడి పక్కన నన్ను కూర్చోమంటుంది.
సర్లే నువ్వు తినమ్మా.
అలా హాసినికి వడ్డిస్తుంది కాంతమ్మ. ఇక హాసిని తింటూ ఉంటే అక్కడికొచ్చింది వెన్నెల.
చెల్లి, ఈసారి వినాయక నిమజ్జనం చాలా వేడుకగా చెయ్యాలి. నువ్వు దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని జరిపించాలి. గణేశుడి ముందు మనిద్దరం ఆడుతూ పాడుతూ చిందులెయ్యాలి. అసలు పండగంటే మన పేరే చెప్పుకోవాలి.
చూడక్కా, ఈ పల్లెటూరి వ్యవహారాలు నా వల్ల కాదు. మనమిప్పుడు పెద్దవాళ్ళమైపోయాం, కాస్త పద్ధతిగా ఉండాలి కదా. నువ్వు పల్లెటూరి బుద్ధులు అస్సలు వదిలినట్టే కనిపించట్లేదు. ఆ చిల్లర వేషాలు వేయడానికి నేనేం చిల్లరదాన్ని కాదు. నేనేం చేతిలో కోతిని కాదు నువ్వు చెప్పినట్టు ఆడడానికి.
నీకిష్టం లేకపోతే వద్దులే చెల్లి.
అంటూ వెన్నెల ఊరివైపు ఇక కాంతమ్మ మాత్రం తన చిన్న కూతుర్ని చూసి,
ఏంటమ్మా నువ్వు అక్కతో అలాగేనా మాట్లాడేది? దానికి నువ్వంటే చాలా ఇష్టం. పాపం అది నువ్వొస్తావని, ఈసారి వినాయక చవితి పండుగను నీతో ఆనందంగా చేసుకోవాలని అనుకుంది.
నువ్వు కూడా ఏంటమ్మా, ఇంకా ఇప్పుడు నేను విదేశాల్లో ఉంటున్నాను. అందరూ నన్ను చూసి చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నారు. కానీ నువ్వేమో అక్కతో పాటు ఊళ్ళో చిందులేమంటున్నావు. అలా పల్లెటూరి దానిలా బ్రతకటం నాకు అస్సలు ఇష్టం లేదు. అక్కని చూసావా, ఏ మార్పు లేదు. తొందరగా నువ్వెవరినో ఒకరిని చూసి అక్కకి పెళ్లి చేసి పంపిస్తే బాగుంటుంది.
ఇప్పుడు నాకు సలహాలిచ్చేటంత పెద్దదానివైపోయావా నువ్వు?
నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం. ఇప్పుడు నేను విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాను. చాలా అంటే చాలా సంపాదిస్తున్నాను. ఎవరిపైనా ఆధారపడటం లేదు. నీకు సలహాలు ఇవ్వటంలో తప్పేంటి చెప్పు. హాసిని అలా మాట్లాడిన తరువాత గర్వంగా అక్కడి నుండి వెళ్తుంటే ఇక అప్పుడే వెన్నెల ఇంటికొస్తుంది. తన వెంట పిల్లలు కూడా వస్తారు. రంగయ్య కూడా వాళ్లతో ఉంటాడు. వాళ్లని చూసి హాసిని చిరాకు పడుతుంది.
అమ్మా, రేపే వినాయక నిమజ్జనం కదా, మేమంతా కలిసి నిమజ్జనం బాగా చేయాలనుకుంటున్నాం. రేపుదయాన్నే ఉట్టి కొట్టే కార్యక్రమం ఉంటుంది. తర్వాత మన వినాయక ప్రతిమని ఊరంతా ఊరేగిస్తాం. చివరగా వెళ్లి చెరువులో నిమజ్జనం చేస్తాం. మరో విషయం మర్చిపోయాను, రేపు మన ఇంటి వద్దే అందరికీ అన్నదానం ఏర్పాటు చేస్తున్నాను. ఏమంటావ్?
అమ్మేమంటుంది, నువ్వు చెప్పిన దానికి గంగిరెద్దులా తలూపుతుందా అంతే. అయినా ఈ అన్నదానాలేంటి? ఇంటి సొత్తుని ఊళ్ళో వాళ్ళకి తగులయ్యాలా? డబ్బులేమైనా చెట్లకి కాస్తున్నాయా? నువ్వు సంపాదిస్తే తెలుస్తుంది. సంపాదించకపోగా ఇంట్లో తేరగా కూర్చుని తింటున్నావు కదా. ఏదో ఊరి పెద్ద మనిషిలా నిమజ్జనం చేస్తుందంట నిమజ్జనం. వెన్నెలని అలా అని హాసిని అవమానిస్తుంటే వెన్నెల కన్నీళ్లు పెట్టుకుంది. ఇక అప్పుడే అక్కడున్న రంగయ్య కోపంగా వచ్చి హాసినిని లాగిపెట్టి ఒక్కటిస్తాడు. రేయ్ పిచ్చోడా, నన్నే కొడతావేంట్రా? అమ్మా చూసావా విన్ని, ఇంట్లో నుండి గెంటేయండమ్మా.
అలా గెంటేయాల్సొస్తే నువ్వే ఇంట్లో నుండి ముందు వెళ్ళాలి. నీ గురించి నువ్వేమనుకొని మాట్లాడుతున్నావు? అసలు నువ్వెవరో తెలుసా?
రంగయ్య, వద్దు రంగయ్య.
నన్ను చెప్పనివ్వండమ్మా. ఈ డబ్బు గర్వంతో పొంగిపోతున్న ఈ అహంకారికి బుద్ధి చెప్పాలి. బంగారం లాంటి వెన్నెలమ్మని నోటికొచ్చినట్టు అంటుందా?
రేయ్, మర్యాదగా మాట్లాడు. నన్నే ఇన్నేసి మాటలంటున్నావు, అసలెవర్రా నువ్వు?
నీ బాబుని, నేను నీ తండ్రిని. నమ్మటం లేదు కదా, అదే వాస్తవం. సరిగ్గా ఇలాంటి సమయంలోనే వినాయక నిమజ్జనం జరుగుతున్న సమయంలో చెరువు వద్ద ఓ ప్రమాదం జరిగింది. వెన్నెలతో పాటు నువ్వు నీ తల్లి చెరువులో పడిపోయారు. నీళ్లలో ఇరుక్కుపోయిన నా భార్య నిన్ను కాపాడి చనిపోయింది. ఆ సమయంలో నేను నిన్ను వెన్నెలమ్మను కాపాడుకున్నాను. అప్పటి నుండే నాకు కాస్త మతి చెలించింది. నువ్వు అనాథవ్వకూడదని ఇదిగో ఈ కాంతమ్మే నిన్ను తన బిడ్డగా స్వీకరించింది.
రంగయ్య అలా చెప్పడంతో అక్కడున్న వాళ్ళంతా షాక్ అవుతారు. హాసిని అయితే కాంతమ్మ వైపు చూస్తూ, ఏంటమ్మా ఆయన చెప్పేది?
నిజమేనమ్మా, నువ్వు రంగయ్య బిడ్డవే. వినాయక నిమజ్జనం మీ జీవితాల్లో చీకటి మిగిల్చింది. నీ జీవితం పాడవకూడదని నేనే నిన్ను నా బిడ్డగా స్వీకరించాను.
వెన్నెలని చదివించకుండా నిన్ను చదివించింది. ఈరోజు వాళ్ళ భిక్షతో బతికి ఇంత దానివైన నువ్వు డబ్బు గర్వంతో పొగరుతో వాళ్ళని ఇష్టమొచ్చినట్టు మాట్లాడుతున్నావు.
రంగయ్య అలా చెప్పడంతో హాసిని అందరి ముందు బోరున ఏడుస్తుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ రంగయ్యని హత్తుకుంటుంది. నాన్నా, నాన్నా, క్షమించు, తప్పు చేశాను. తెలియక చేసిన తప్పు అసలు తప్పు కాదులే చెల్లి. అక్క, నిన్ను చాలా బాధ పెట్టానే. నా అహంకారంతో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను.
ఇక్కడ ఎవరూ ఇబ్బంది పడలేదులేమ్మా, నీ మనసు పాడు చేసుకోకు. ప్రతి ఏడాది వినాయక నిమజ్జనం సవ్యంగా జరగాలని మీ అక్క వెన్నెల అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఈసారి కూడా ఏ ప్రమాదం జరగకూడదు.
ఇకపై నేను కూడా వినాయక నిమజ్జనంలో పాలు పంచుకుంటాను. ఎవరికీ ఏ హాని జరగనివ్వను. అలా హాసినిలో మార్పొస్తుంది. ఇక మరుసటి రోజు తన అక్క వెన్నెల, రంగయ్య ఊరి పిల్లలతో కలిసి వినాయక ప్రతిమను ఊరేగిస్తారు. తరువాత చెరువు వద్దకు వినాయక ప్రతిమ తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారు. వినాయక ప్రతిమ చెరువులో మునిగిపోతుండగా హాసిని ఆ దేవుణ్ణి వేడుకుంటుంది. భగవంతుడా, తెలుసో తెలియకో నేను చాలా తప్పులు చేశాను. నాలోని అహాన్ని, స్వార్థాన్ని, ద్వేషాన్ని తొలగించి మంచి మనిషిగా తీర్చిదిద్దాడు నా తండ్రి. అన్ని పనులు సవ్యంగా సాగేలా చూడు వినాయక. మా అక్క అమ్మని చల్లగా చూడు.
ఇక మొక్కింది చాలు, వినాయకుడికి వీడ్కోలు చెప్పి పిండి వంటలు తినటం మొదలెడదాం పదా.
అలా వెన్నెల హాసినీలు వినాయక నిమజ్జనం ముగించుకుని ఇంటికి నడుస్తారు. వెన్నెల ఇంట్లో పూజలు చేస్తుంటే ఎదురింట్లో ఎవరో అద్దెకు దిగటం గమనించింది. ఇక కొత్తగా అద్దెకు దిగుతున్న వాళ్ళు ఎవరో చూద్దామని బయటకొచ్చి చూసింది. అక్కడ చూస్తే తన భర్త రంగా ఆ కొత్తగా వచ్చిన వాళ్ల లగేజీ మోస్తూ కనిపించాడు. ఇక వెన్నెల కోపంగా, ఏవండి, మీరు వాళ్ల లగేజ్ మోస్తున్నారేంటండి? అది ఎవరైనా చూస్తే బాగోదు, వచ్చేయండి.
అబ్బా, వస్తున్నానుండవే, అలా అరుస్తావేంటి? బయట కూడా నన్ను గౌరవంగా ఉండనివ్వవా?
మీరు ముందు ఇంట్లోకి రండి, లేకపోతే నేను చూస్తూ ఊరుకోను అంటూ వెన్నెల అనేసరికి కోపంగా ఆ లగేజ్ ఇంట్లో పెట్టేసి వస్తాడు రంగా. వచ్చి రాగానే వెన్నెల ఏడవటం మొదలెడుతుంది. మీరిలా చేయటం ఏమన్నా బావుందా? పనోడిలాగా లగేజీ మోస్తారేంటి?
ఇక ఆపవే నీ నంగనచ్చి విషయాలు. వాళ్ళేదో కాస్త పలకరిస్తే వెళ్ళి మాట్లాడాను. పక్కింట్లో దిగింది కదా, ఆమె పేరు రమ్య. చాలా మోడ్రన్గా ఉంటుంది. ప్రస్తుతానికి వాళ్ళ ఆయన ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాడంట. మరో 3 నెలల్లో ఇక్కడికి బదిలీ అవుతాడంట. అందుకని ఆవిడ ముందుగానే వచ్చి ఇల్లు చూస్తున్నారు.
ఇప్పుడు ఆవిడ గురించి నేను అడిగానా? ఇంట్లో చిన్న పని చెప్పినా చెయ్యని మీరు అలా ఆవిడ మాట్లాడేసరికి మూటలు మోసారా?
మూటలేంటి, చిన్న సంచే కదా మోసింది, దానికి అలా కంగారు పడిపోతే ఎలా?
మీ మొహం ఏంటి అలా వెలిగిపోతుంది? నాకెందుకో అనుమానం కలుగుతుంది.
ఒసేయ్ ఒసేయ్, నీ అనుమానం పాడుగాను. వెళ్ళి వంటింట్లో పనుంటే చూసుకోపో. ఇలా అర్థం పర్థం లేని మాటలు మాట్లాడకు
అంటూ రంగా అరవడంతో వెన్నెల ఇంకేం మాట్లాడకుండా తనపాటికి తను వెళ్ళిపోతుంది. రంగా మాత్రం ఎదురింటి వైపు వాలుచూపులు చూస్తుంటాడు. ఇంతలో పక్కింటి నుండి రమ్య అక్కడికొస్తుంది. రమ్య రాగానే రంగా మురిసిపోతాడు. సిగ్గుపడుతూ మాట్లాడుతుంటాడు.
ఏమైందండి? ఏదైనా సమస్య? సాయం కావాలా? ఏదైనా సరే అడగండి, మొహమాట పడకండి. మీకేం కావాల్సి వచ్చినా నన్ను అడగండి, నేను సాయం చేస్తానుగా.
ఓ, చాలా సంతోషం రంగా గారు. మీలాంటి వారు మా పక్కింట్లో ఉండటం నా అదృష్టం. మరేం లేదండి, నేను కొత్తగా వచ్చాను కదా, కూరగాయలు తెచ్చుకోవాలి. కానీ అవి ఈ ఊళ్ళో ఎక్కడమ్ముతారో తెలీదు. కాస్త మీరు నాకు తోడుగా వస్తే బావుంటుంది.
అలాగేనండి రమ్య గారు, ఇప్పుడే వెళ్దాం పదండి.
మీరు నన్ను రమ్య గారని పిలవకండి, రమ్య అని పిలిస్తే చాలు. పరాయి వాళ్ళైతే గారు మీరు అని మాట్లాడాలి. మీరు నా పక్కింటి వాళ్లే కదా, రమ్య అని పిలవచ్చు. రమ్య అలా అనగానే రంగా వంకర్లు తిరుగుతూ మురిసిపోతుంటాడు. రమ్య కూడా కాస్త సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ల మాటలన్నీ విన్న వెన్నెల అక్కడికి వెళ్ళి, అయితే నేను కూడా ఒసేయ్ గిసేయ్ రావే పోవే వెదవ మొహందానా దరిద్రపుదానా అని పిలవచ్చా అండి?
వెన్నెల, ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఆవిడనలా అనొచ్చా?
ఇప్పుడే కదా ఆవిడ పక్కింటి వాళ్ళు ఎలాగైనా మాట్లాడొచ్చని చెప్పింది, అందుకే అలా అన్నాను. రంగా గారు, ఈవిడెవరండి? పాతకాలం పేదరాశి పెద్దమ్మలాగా ఉంది.
ఈవిడ మా ఆవిడ రమ్య, పెద్దమ్మలాగా కాదు, ఆవిడకు అమ్మమ్మలాగా ఉంటుందిలే, పాతకాలపు చాదస్తపు మనిషి
అని రంగా అనగానే రమ్య పగలబడి నవ్వింది. వెన్నెల తట్టుకోలేకపోయింది. వెంటనే, నవ్వింది చాలు, నువ్వేంటి జుట్టు కత్తిరించుకుని పొట్టి పొట్టి బట్టలేసుకుని అచ్చం మా ఇంటికొచ్చే బిచ్చగత్తలాగే ఉన్నావు. పొరపాటున ఎవరింటికి వెళ్లకు, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని ముష్టెత్తుకునేదని అనుకుంటూ బిచ్చం వేస్తారు. ఆ రంగా, ఏంటిది ఈవిడిలా మాట్లాడుతుంది? చాలా అసహ్యంగా ఉంది.
అయ్యో, మీరేం బాధపడకండి, మా ఆవిడంతే, కాస్త సరదాగా మాట్లాడుతుంది. నేనొస్తాను కదా, మీరు సంచి తీసుకుని రండి, మనిద్దరం వెళ్దాం
అని రంగా చెప్పగానే వెన్నెలని కోపంగా చూస్తూ రమ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రమ్య వెళ్ళిన తరువాత రంగా తన భార్యని తిడతాడు.
ఏంటి వెన్నెలా నువ్వు? ఆవిడ కొత్త కదా, అలా మాట్లాడొచ్చా? కాస్త ఆలోచించు. ఎప్పుడు పల్లెటూరి దానిలా పిచ్చి పిచ్చిగా చెయ్యొద్దు. నాకెప్పుడు చిరాకు తెప్పిస్తూనే ఉంటావా? ఎదుటి వారితో ఎలా మాట్లాడాలో కూడా తెలీదు. ఏంటో నా కర్మ, ఇలాంటి దాన్ని చేసుకున్నాను.
అంటూ రంగా తన భార్య వెన్నెలను తిడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రంగా వెళ్ళిన తరువాత వెన్నెల చాలా బాధపడుతుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. పక్కింట్లోకొచ్చిన రమ్య రోజురోజుకు హద్దుమీరి ప్రవర్తిస్తుంది. మోడ్రన్ బట్టలు వేసుకోవడం వల్ల, అందంగా కనిపించటం వల్ల రంగా ఆమెకు ఆకర్షితుడవుతాడు. ఆమె చెప్పిన పనులు చేయటం మొదలెడతాడు. ఒకరోజు వెన్నెల గుడికి వెళ్ళొస్తుండగా ఐస్ క్రీం తింటూ కనిపిస్తారు రంగా, రమ్య. వాళ్లనలా చూస్తూ భరించలేకపోతుంది వెన్నెల. వెంటనే అక్కడికి వెళ్ళి, ఏంటి మీరు ఇలా బరితెగించేశారు? ఉద్యోగం చేయడం కూడా మానేసి ఇలా దీనితో కులుకుతున్నారా? ఏమే, నీకేం పనిలేదా? నా మొగుణ్ణి తగులుకున్నావేంటే? పరాయి మగాడితో ఐస్ క్రీం తింటూ ఛీ! మాటలు జాగ్రత్తగా రానివ్వు, తప్పుగా మాట్లాడితే చెంపలు పగులుతాయి. ఏంటే నువ్వు కొట్టేది? నిన్నేం చేస్తానో చూడు
ఆగండాగండి, ఇలా నలుగురిలో గొడవ పడకండి. మనవి అసలే మర్యాద గల కుటుంబాలు కదా. ఇదిగో రమ్య, నువ్వింటికెళ్ళు. వెన్నెలా, నువ్వు పదా
అంటూ వెన్నెలని ఇంటికి తీసుకెళ్లి ఆ చెంపా ఈ చెంపా వాయించాడు రంగా.
ఏంటే నువ్వు ఏమనుకుంటున్నావు? నలుగురిలో నా పరువు తీయాలని అనుకుంటున్నావా? నీ పల్లెటూరి బుద్ధులు ఇక్కడ చూపించకు. నోరు లేస్తుందేంటి? నాలుక కోసేస్తాను. ఇంకోసారి ఇలా చేశావంటే ఇంట్లో నుండి నేను గెంటేస్తాను
అంటూ రంగా చెప్పడంతో వెన్నెల కుమిలి కుమిలి ఏడుస్తుంది. అలా ఏడుస్తున్న వెన్నెల తన చెల్లి హాసినికి జరుగుతున్న సంఘటనలన్నీ వివరిస్తూ ఉత్తరం రాస్తుంది. ఉత్తరం రాసిన వారానికే హాసిని తన అక్క వెన్నెల ఇంటికి చేరుకుంది. హాసినిని చూడగానే వెన్నెల ఏడుస్తూ బాధపడుతుంది. నేనొచ్చేశానుగా అక్కా, నువ్వేం బాధపడకు, ఇకనైనా ధైర్యంగా ఉండు.
అది కాదే, దాంతో కలిసి ఈయన నన్నెలా ఏడిపిస్తున్నాడో తెలుసా? నాకు బతకాలనే లేదు, చావాలనుంది. బంగారం లాంటి నా మొగుడు ఇప్పుడు ఆ వగలాడి వలలో పడిపోయాడు. ఇక నాకు విడాకులిచ్చి నన్ను గెంటేస్తాడేమోనని భయంగా ఉందే.
అక్కా, నేనొచ్చాను కదే, ముందుంది ముసళ్ల పండుగ, నువ్వలా చూస్తూ ఉండు అంటూ వెన్నెలని ఓదార్చింది హాసిని. ఇంతలో అక్కడికి రంగా వచ్చాడు.
అరే హాసిని, ఎప్పుడొచ్చావు? నువ్వొస్తున్నావని మీ అక్క ఒక్క మాట కూడా చెప్పలేదు.
అక్కతో మాట్లాడితేనే కదా బావ తెలిసేది. ఈ మధ్య అక్క మాటల కంటే ఊళ్ళో వాళ్ల మాటలు వింటున్నావని తెలిసింది. అవును, నీ మొహమేంటి వెలిగిపోతుంది? ఏదో కొత్త పెళ్లి కొడుకులా తయారయ్యావు. ఏంటి బావ సంగతి?
ఏంటి హాసిని, భావనని ఏడిపిస్తున్నావు కదా, నాకు తెలుసులే.
నీలాగా నేను ఏడిపించే రకం కాదులే బావా. ఇంతకీ ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు అని హాసిని అడగ్గానే పక్కింటి నుండి రమ్య పిలుస్తుంది. ఆ పిలుపుతో రంగా వెంటనే బయటికెళ్లి నవ్వుతాడు.
ఇదిగో హాసిని, నేనొక పని మీద బయటికెళ్తున్నాను, సాయంత్రం వస్తాను. వచ్చాక అన్ని మాట్లాడుకుందాంలే
అంటూ రంగా హడావిడిగా వెళ్ళిపోతాడు. రమ్య రంగా అలా మాట్లాడుకుంటూ వెళ్లడాన్ని చూసిన వెన్నెల తట్టుకోలేకపోతుంది. తన చెల్లిని పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంది. చూసావా, మనమిక్కడున్నది కూడా పట్టించుకోకుండా మీ బావ దాని వెనకాల కుక్కలాగా ఎలా వెళ్తున్నాడో. సరే వెళ్ళనివ్వక్క, తిరిగి రానివ్వు అంటూ హాసిని తన అక్క వెన్నెలని ఓదార్చింది. సాయంత్రం అవగానే రమ్య రంగాలు ఇంటికి చేరుకున్నారు. రంగాకి టాటా చెప్తూ ఇంట్లోకి వెళ్లిన రమ్య తన భర్త సూర్యం రావడం చూసి షాక్ అయింది. మీరెప్పుడొచ్చారండి? ఇంకా నెల రోజులుంది కదా మీరు రావడానికి, అప్పుడే వచ్చేసారేంటి?
ఇప్పుడొచ్చి నిన్ను ఇబ్బంది పెట్టానా? ఇంతకీ వాడెవడు? వాడికి టాటా చెప్తూ పంపిస్తున్నావు?
మన పక్కింటి వాళ్ళండి, ఏదో ఊరు చూడాలని అడిగాను, అందుకే తీసుకెళ్లి ఊరంతా చూపించాడు. ఇక రమ్య అలా అనగానే లాగిపెట్టి ఒక్కటిచ్చాడు సూర్య.
నేను లేనని తెలిసి రెచ్చిపోతున్నావు కదా, అలా వాడితో వెళ్ళటమేంటి? కొంచెం కూడా సిగ్గుగా లేదా నీకు? నువ్విక్కడ ఎవరితో తిరుగుతున్నావో, ఏమేం చేస్తున్నావో నాకన్నీ తెలుసు.
అది కాదండి, నేనేం తప్పు చేశానని ఇలా చేస్తున్నారు?
ఇంకేం మాట్లాడకు, నువ్వు చేసే పనులన్నీ నాకు తెలుసు. నాకొచ్చిన ఉత్తరంలో అన్నీ రాశారులే.
సూర్య అలా తన భార్య రమ్యని తిడుతుండడాన్ని రంగా చూసి భయపడిపోయాడు. మరోవైపు ఇంటి ముందు నుండి వాళ్లని గమనిస్తున్న వెన్నెల హాసిని పగలబడి నవ్వుకుంటారు.
ఆయనకి ఉత్తరం ఎవరు రాశారో గాని బాగా చేశారు. ఆ రమ్య తిక్క కుదిరిందిప్పుడు.
అక్కా, అది చేసింది నేనే. నీ ఉత్తరం నాకు అందిన రోజే నేను ఆయనకు ఉత్తరం రాశాను. నేననుకున్నట్టే జరిగింది. ఆ రమ్య తిక్క కుదిరింది.
దాని సంగతలా ఉండనివ్వవే, ముందు మీ బావ గురించి ఆలోచించు.
ఇక బావ సంగతే చూద్దాంలే అక్కా అని మాట్లాడుకుంటూ ఉండగా భయం భయంగా ఎదురింటి వంక చూస్తూ ఇంట్లోకొస్తాడు రంగా. ఏంటి బావా అలా దొంగలా వస్తున్నావు? ఇప్పుడు చలి కూడా వెయ్యట్లేదు, అలా గజగజ వణికిపోతున్నావేంటి?
గాలులు చల్లగా వీస్తున్నాయి, అందుకే.
ఆ చల్లగాలులు పక్కింటి నుండి వీస్తున్నాయా? మాకేం వెయ్యటం లేదే. అది సరేగాని అక్క, నేను ఈరోజు నువ్వు పనిచేసే చోటుకెళ్ళాం. అక్కడికెళ్ళి చూస్తే అసలు విషయం తెలిసింది. నిన్ను పనిలో నుండి తీసేశారంటగా.
ఏంటి హాసిని నువ్వు చెప్పేది నిజమా? నన్ను పనిలో నుండి తీసేశారా? ఒక 2 రోజులు సెలవు పెట్టానంతే.
నువ్వు సరిగా ఉద్యోగం చేయటం లేదని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నావని పనిలో నుండి తీసేశారని చెప్పారు.
అయ్యో, ఎంత పని జరిగిపోయింది. ఆ ఉద్యోగం పోతే ఇక ఇల్లు గడవడమే కష్టం కదా. సంఘంలో నాకు గౌరవం ఉండదు. నేనన్నీ కోల్పోతాను. వెన్నెల, నాకు భయంగా ఉంది.
ఏవండి, మీరలా కంగారు పడకండి, మీకు నేనున్నాను కదా. చూసావా బావా, నువ్వు బాధలో ఉంటే నిన్ను ఓదార్చింది అక్క. ఉద్యోగం పోయిందని చెప్పినందుకే అలా అయిపోయావే. భార్య అనే ఉద్యోగంలో చేరి నీకు సేవలు చేస్తుంది అక్క. అలాంటి దాన్ని బాధ పెట్టడానికి నీకెలా మనసొచ్చింది బావా? ఈ మధ్య కాసేపైనా నువ్వు అక్కతో ప్రశాంతంగా కూర్చుని మాట్లాడావా? చీడ పురుగుని చూసినట్టు చూస్తున్నావు. అవమానించావు, బాధ పెట్టావు, కొట్టావు కూడా. అయినా అక్క నిన్ను వదిలి వెళ్ళిపోలేదు. నువ్వు బాధపడుతుంటే భరించలేకపోయింది. భార్య మనసు ఇప్పటికైనా అర్థం చేసుకో. ఆ రమ్య మోడ్రన్గా ఉందని, ఆమె పద్ధతులు బావున్నాయని మెల్లగా ఆమెకు ఆకర్షితుడివై అక్కని పట్టించుకోవటమే మానేశావు. ఇప్పటికైనా నీ తప్పు తెలిసిందా? హాసిని అలా చెప్పగానే రంగా చాలా బాధపడతాడు. తను చేసిన తప్పుని గ్రహిస్తాడు.
క్షమించు వెన్నెల, నిన్ను బాధ పెట్టాను. ఒక భర్తగా నిన్ను అర్థం చేసుకోకుండా అవమానించాను. అందుకే ఆ దేవుడు నాకు సరైన శిక్ష వేశాడు. ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాను.
పర్వాలేదండి, మరో ఉద్యోగం చూసుకుందురులేండి. మళ్ళీ మనం సంతోషంగా బ్రతుకుదాం. వెన్నెల అలా అనగానే రంగా చాలా సంతోషిస్తాడు. అక్క బావలు అలా ఆనందించడాన్ని చూసి వెన్నెల సంతోషించింది. ఇక అప్పటి నుండి రంగా తన భార్యకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు. ఎదురింటి వైపు అస్సలు చూడడు. తన కాపురాన్ని నిలబెట్టిన హాసినిని చూసి వెన్నెల గర్వపడుతుంది.